విషయం చెప్పలే కదా, ఈ ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారానికంటే కోదండరామును ఇరికిచ్చిండ్రు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోరి. ఎమ్మెల్సీ ఇచ్చినట్టే ఇచ్చి లీగల్ పెండింగ్లోకి హైకోర్టులో కేసు నడుస్తున్న నడుస్తున్న పదవిని అంటగట్టిన సీఎం కోదండరాం తెలంగాణ ఉద్యమంలో, తర్వాత తెలంగాణ జనసమితి పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో అనేక రకాల తెలంగాణ ఉద్యమంలో తనకున్న మంచి పేరు మీ అందరికీ తెలిసిన వ్యక్తే. అలాంటి వ్యక్తిని కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ అది పెండింగ్లో ఉంది. దాని గురించి నేను పూర్తి స్థాయిలో నిన్న హైకోర్టుకు సంబంధించి జరిగిన తర్వాత లీగల్ ఒపీనియన్ పేపర్లు అన్ని తెప్పించుకొని చూసే ప్రయత్నం చేస్తే ఏంది అంటే అది ఆల్రెడీ హైకోర్టులో కేసు నడుస్తున్న పదవినే అంటగట్టాను. సో లీగ ఆయనని ఇరికిచ్చే ప్రయత్నం ఏంటంటే ఇగో నీకు మీకు అది ఇస్తున్నా ఇది ఇస్తున్నా అని చెప్పే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. చాలా క్లారిటీగా వ్యూహంతో కోదండరాంను ఇరికిచ్చే ప్రయత్నం అయితే చేసిండు. ఎందుకంటే తనకంటే మంచి పేరు ఉన్నది, ఎప్పుడు ఏమవుతుందో అని ఏం కథ అనేది చేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి అవి అట్లా చేసిన పరిస్థితి కనబడ్డది. ఇక దానితో పాటుగా మరో అంశానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక చూడు, అదే ముచ్చట అందరూ రేవంత్ ఆటలో కోదండరాం బలి ఇచ్చినట్టే ఉండాలి, కానీ మన చేతిలో జారిపోకూడదు, ఎదుటివారి చేతిలో ఎదురు ఎదుటివారి చేతిలోకి అందకూడదు. గవర్నర్ కోట ఎమ్మెల్సీల వ్యవహారాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే అచ్చంగా ఇలాగే ఉంది. అదో చిక్కుముడిలా ఉందని తెలిసిన అంత త్వరగా తేలే వ్యవహారం కాదని అర్థమైందా? కోదండరాం రెడ్డిని అందులోకి తోసినట్టుగా కనిపిస్తున్నది. కోర్టు కేసు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఆ అడ్డంకి మారతాయని తెలిసినా ఇదంతా చేస్తారనే విమర్శలు వస్తున్నాయి. పదవి ఇచ్చాం కానీ పలానా వాళ్ళు అడ్డుకున్నారనే బ్లేమ్ గేమ్ ఆడుతున్నట్లుగా కనిపిస్తుంది. కోదండరాంను బలిక బకరా చేసిన రేవంత్ రెడ్డి వచ్చినట్టే వచ్చి ఆగిపోయిన ఎమ్మెల్సీ పదవి, కోర్టు పదిలో ఉన్న పేర్లు సిఫారసు చేసిన సర్కార్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండొద్దని గతంలో చెప్పిన గవర్నర్, అయినా ఆ పార్టీ అధ్యక్షుడి పేరును సిఫారసు చేసిన కాంగ్రెస్, తన వ్యాఖ్యలను బేఖాతరు చేసిన గవర్నర్ తమిళసై. ఇక గవర్నర్ నిర్ణయంపై హైకోర్టులో వేసిన వెళ్లిన దాసోజు కుర్ర హైకోర్టులో కేసు కొట్టేస్తే సుప్రీంకు వెళ్లే యోచనలో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పలే, కోదండరాం సారును బలి చేసిల్లు, కోదండరాం అనే వ్యక్తిని బలి చేసింది కాంగ్రెస్. చాలా క్లారిటీగా ఇచ్చినట్టే ఇయ్యాలే, కానీ అటు పదవి పోకూడదు, ఇట్లని పదవి ఇవ్వకూడదు. అదే బ్యాక్గ్రౌండ్ జరిగింది, గదే అవుతుంది. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా.